స్నేహితులారా, ఈరోజు మనం తెలుసుకోబోయేది శ్రీకృష్ణుడు చెప్పిన ఒక గొప్ప నీతి కథ. పురాణకాలంలో ద్వారకా నగరంలో శ్రీకృష్ణుడు తన మిత్రులతో కలిసి రాజ్యం పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రోజుల్లో చుట్టుపక్కల రాజులు కూడా కృష్ణుని జ్ఞానం, ధైర్యం గురించి ఎంతో గౌరవంగా మాట్లాడుకునేవారు. ఒకరోజు ఆ రాజ్యానికి సమీపంలో ఉన్న చిన్న రాజ్యం నుండి ఒక దూత వచ్చాడు. అతడి ముఖంలో భయం, గుండెల్లో ఆశ, మనసులో భక్తి. భయభయంగా నడుచుకుంటూ శ్రీకృష్ణుని దగ్గరకు వచ్చాడు. దూత శ్రీకృష్ణుని ముందు మోకాళ్లపై కూర్చుని ఇలా అన్నాడు: ప్రభూ, మా రాజు ప్రజల్ని దోచుకుంటూ పీడిస్తూ పాలిస్తున్నాడు. మేము భయంతో బతుకుతున్నాం. దయచేసి మమ్మల్ని కాపాడండి ప్రభూ. శ్రీకృష్ణుడు చిన్న చిరునవ్వుతో చూశాడు. ఆ ముద్దైన చిరునవ్వులో ఓ కొత్త ఆశ జలపించింది. ఏ రాజు అని ప్రశ్నించాడు కృష్ణుడు. సింధురాజు అని జవాబు ఇచ్చాడు దూత. శ్రీకృష్ణుడు కొద్దిసేపు మౌనంగా ఉన్నాడు. తరువాత మిత్రులను పిలిపించి ఇలా అన్నాడు: మన ధర్మం ప్రజల్ని కాపాడడం. కాని శక్తిని ఉపయోగించడంలో జాగ్రత్తగా ఉండాలి. ముందు శాంతి మార్గం ప్రయత్నిద్దాం అని అన్నాడు. ఆ వెంటనే తన రథాన్ని సిద్ధం చేయించి సింధురాజు రాజ్యానికి బయలుదేరాడు. శ్రీకృష్ణుడు కోటకు చేరుకుని సమీపంలోని ఓ పెద్ద చెట్టు నీడలో విశ్రాంతి తీసుకున్నాడు. అక్కడ నుండి దూతను పంపించి సింధురాజును కలవాలని ఆహ్వానించాడు. సింధురాజు మొదట కోపంతో స్పందించాడు. శ్రీకృష్ణుడా, అతడెవడంటాడు? నేను భయపడాలా అంటూ ఆగ్రహభరితంగా అన్నాడు. కాని ప్రజల మాటలు వినిన తరువాత కొంత జాగ్రత్తగా వ్యవహరించాల్సిందని భావించాడు. చివరికి శ్రీకృష్ణుడిని కలవాలని నిర్ణయించి బయలుదేరాడు. ఇరువురు రాజులు ఒకరినొకరు అభివాదం చేసుకున్నారు. శ్రీకృష్ణుడు ప్రశాంతంగా అడిగాడు: రాజా, మీ రాజ్యంలో ప్రజలు ఎంతో బాధపడుతున్నారని విన్నాను. ధర్మం ప్రకారం రాజు తన ప్రజలను రక్షించాలి. కాని మీరు వారి బాధలను పెంచుతున్నారని వినిపిస్తోంది. ఇది నిజమా? సింధురాజు గర్వంగా, ప్రభూ, రాజ్యాధికారానికి ధర్మం అవసరమా? శక్తి ఉంటే చాలు. ప్రజలు నన్ను భయపడి నమ్ముతున్నారు. కృష్ణుడు నవ్వాడు. శక్తి ఉంటుంది, కాని అది నీతితో కూడినప్పుడే శాశ్వతం అవుతుంది. తప్పు చేసి గెలిచిన గెలుపు చిన్నది. ధర్మాన్ని పట్టుకున్న గెలుపు శాశ్వతం. ప్రజల మనస్సులో భయం కాదు, భక్తి పుట్టాలి. సింధురాజు గర్వంగా తల ఎత్తాడు. నేను ప్రజలను గెలిచాను. అప్పుడు శ్రీకృష్ణుడు మృదువుగా నవ్వి ఓ చిన్న నీతి కథ చెప్పడం ప్రారంభించాడు.
ఒక అడవిలో సింహం నివసించేది. అది చాలా బలంగా ఉండేది. తన బలంతో మిగతా జంతువుల్ని భయపెట్టేది. ఒకరోజు మగధ అనే చిన్న పిట్ట సింహాన్ని చూసి ఇలా అడిగింది. ఓ రాజా, మీరు అన్నింటికీ అధిపతి. కాని జంతువులంతా మిమ్మల్ని భయపడుతున్నారు. ఎవరూ మిమ్మల్ని ప్రేమించడం లేదు. ఇది మీకు మిగిలిన గర్వమేనా? సింహం అహంకారంతో నవ్వి, నాకు ప్రేమ అవసరమా? నా గర్జన చాలదు. కాలం గడిచింది. సింహం వృద్ధుడయ్యాడు. గర్జించలేకపోయాడు. అతడి బలహీనత తెలుసుకున్న జంతువులన్నీ తిరగబడ్డాయి. చివరికి సింహం ఒంటరిగా చనిపోయింది. ఒకడు స్మరించలేదు. మగధ మాత్రం అంటోంది, బలం అంటే భయపెట్టడం కాదు, ప్రేమను గెలుచుకోవడం నిజమైన బలం. శ్రీకృష్ణుడు కథ ముగించి నిశ్చలంగా సింధురాజుని చూశాడు. సింధురాజు గుండె లోతుల్లో ఏదో మారింది. అతడు సిగ్గుపడుతూ ముక్కుమూసుకుని కిందకి తల వంచి ఇలా అన్నాడు. ప్రభూ, నేను నా తప్పు గ్రహించాను. ఇకపై ప్రజలపై ప్రేమతో పరిపాలిస్తాను. మీ మాటలు నాకు జీవితాంతం మార్గదర్శకం. శ్రీకృష్ణుడు సంతోషంగా నవ్వాడు. అతడికి ఆశీర్వాదమిచ్చి మళ్లీ ద్వారకాకు తిరిగాడు. అక్కడి ప్రజలు సింధురాజును గౌరవిస్తూ ఆనందంగా జీవించసాగారు. ఆ రాజ్యంలో తిరిగ ధర్మం రాజ్యం చేసింది. నీతి ఏమిటంటే స్నేహితులారా, బలంతో భయపెట్టకండి. ప్రేమ గెలిచిన రాజు ఎప్పుడూ శాశ్వతంగా నిలుస్తాడు. జై శ్రీకృష్ణ. ఇలాంటి మరిన్ని శ్రీకృష్ణ నీతి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఒక లైక్, ఒక షేర్ ఓ ధర్మానికి మీరు ఇచ్చిన ప్రోత్సాహం అవుతుంది.
Thank you. Thanks for watching.